సరే, వృషభం చూద్దాం. వృషభము శ్వేత శుక్రాధిపో దీర్ఘశ్చతుష్పాత్ చతుష్పాత్ శార్వరీ బలి లేదా చతుష్పాత్ శర్వరీ బలి యామ్యే గ్రామ్యో వణిగ్ భూమిరజ పృష్ఠోదయో వృష. అక్కడక్కడ టైప్ చేస్తున్నప్పుడు కొన్ని మిస్టేక్స్ ఉండుండొచ్చు, నేను వాటిని రైట్ సైడ్లో కరెక్ట్ చేస్తున్నాను. ఓకే, కనుక ఎందుకంటే మూడు భాషల్లో టైప్ చేయవలసి ఉంటుంది, కొంత పరిశ్రమ చేస్తున్నాం కాబట్టి. ఎందుకంటే నాకు ఇంకెవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, నేను చేస్తున్నాను ఎందుకంటే చేయడానికి అవకాశం లేదు. నేను ఏమనుకుంటున్నానో అలా వరుసగా టైప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కనుక మీరు కొంత నాకు వెసులుబాటు ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, సరే, ఇంకొకసారి మంత్రం చూద్దాం. శ్వేత శుక్రాధిపో దీర్ఘస్ చతుష్పాత్ శార్వరి బలి యామ్యే గ్రామ్యో వణిగ్ భూమిరజ పృష్ఠోదయో వృష. ఓకే, చూడండి దీని అర్థము. శ్వేత అందరికీ తెలుసు. శ్వేత అంటే ఏంటి? తెల్లగా ఉండినది, తెల్లగా ఉంది శరీరం. ఓకే, శుక్రాధిపో శుక్రుడు దీనికి అధిపతి, దీర్ఘస్ పొడుగ్గా ఉన్నాడు. ఓకే, చతుష్పాత్ ఇందాక చెప్పాను కదా, నాలుగు కాళ్ళు కలిగినది. ప్రస్తుతానికి దీన్ని పక్కన పెట్టేద్దాం. శర్వరి, శర్వరి రకరకాల అర్థాలు ఉన్నాయి. నిజానికి శర్వరి అంటే ఆడది లేదా నిసి, రాత్రి. శర్వరీ బలి కనుక వృషభము రాత్రి బలి, రాత్రి బలీయమైనది వృషభము. ఓకే, ఇంకొక అర్థము చర్వరి అని కూడా మనకి సౌండ్ వస్తూ ఉంటుంది, అంటే తినేది, నమిలేది, ఓకే, బాగా మాటలాడగలిగేది, ఓకే, లేదా ఆడది, లేదా సువాసిని అంటాం కదా, ముత్తైదువ. ఓకే, ఈ అర్థం కూడా వస్తుంది టారస్కి వృషభం. యామ్యేత్, యమ ఏత్, యామ్యేత్ అంటే దక్షిణము, యముడుండే దిక్కు. వృషభము యముడి దిక్కున ఉంటుంది, సౌత్ ఉంటుంది. ఓకే, అదే చెప్పాను కదా, అగ్నితత్వరాశులన్నీ ఈస్ట్లో ఉంటాయి. ఓకే, ఈస్ట్ అంటే తూర్పు. ఓకే, ఈ కనీసం ఇవి తెలిసి ఉండాలి. అందరు కొంతమంది మరీ అస్సలు తెలుసుకోకుండా ఉంటున్నారు, అలా చెయ్యకండి. కొంచెం ఆ మాత్రం ఈ మాత్రం ఇంగ్లీష్ తెలుసుకోవాలి. ఇప్పటికీ ఇంకా భా ఏంటి భారతదేశం మీద పీడించిన వాళ్ళు ఆంగ్లేయుల మీద నేను ఇంకా పోరాటం చేస్తున్నాను అనకూడదు. ఓకే, ఆ మాత్రం ఈ మాత్రం ఇంకా వాడుకలోకి వచ్చేసాయి ఆ మాటలన్నీను. కనుక దక్షిణము ఏమో ఈ అగ్నితత్వరాశులన్నీ తూర్పులో ఉన్నాయి, భూతత్వరాశులన్నీ దక్షిణంలో ఉన్నాయి. తర్వాత వాయుతత్వ రాశులు జెమిని అంటే మిథునము, తుల, తర్వాత కుంభము మొదలైనవన్నీ కూడా మీకు ఈస్ట్, సౌత్, వెస్ట్, వెస్ట్లో ఉన్నాయి, పశ్చిమంలో ఉంటాయి ఇవన్నీను. తర్వాత ఆఖరుగా జలతత్వ రాశులన్నీ కూడా నార్త్లో ఉంటాయి. ఓకే, సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు, east east, south, west, north. Okay, simple, east, south, west, north ఇలా గుర్తుపెట్టుకోండి. మీరు ఈ చక్రం ముందు వేసుకుని ఈస్ట్, సౌత్, వెస్ట్, నార్త్, మళ్ళీ ఈస్ట్, సౌత్, వెస్ట్, నార్త్ లెక్క పెట్టుకుంటూ వెళ్ళచ్చు. ఓకే, యామ్యేత్ గ్రామ్యు. గ్రామ్యో యాక్చువల్గా ఏంటి అంటే, గ్రామ్యో అంటే గ్రామంలో తిరిగేవాడు అని ఒక అర్థము, రఫ్గా మాట్లాడేవాడు ఒక అర్థము. ఓకే, రఫ్గా మాట్లాడతారు కదా కొంతమంది, పరుషంగా మాట్లాడడం గ్రామ్యో ఒక అర్థము. లేదా ఎంతసేపు అన్య స్త్రీ ఆసక్తి ఉండడం, లేదా రతి ఆసక్తి ఉండడం, ఓకే, సెక్షువల్ ఇంటర్ కోర్స్ అంటాం, దాని ఆసక్తి ఉండడం, లేదా అందంగా కవిత్వం చెప్పడానికి అంటే రసజ్ఞత అంటాం కదా, రసజ్ఞత కలిగి ఉండడం, మంచి కవిత్వం చెప్పగలిగినంతటి ఇది ఉండడం. అప్పుడు మీకు అన్ని రసాలు తెలిసి ఉంటాయి, దాంట్లో శృంగార రసం ఒకటి అయి ఉంటుంది. ఓకే, వణిగ్ ట్రేడర్. వణిగ్ చాలా ఇంపార్టెంట్ పదం. ఈ ముఖ్యంగా ఈ అర్తీ సైన్స్ అంటాం, భూతత్వ రాసులు. భూతత్వ రాసులని ట్రేడర్స్. ట్రేడర్స్ అంటే ఏదో వ్యాపారం చేసేవాడు అని కాదు నిజానికి. ఎలా చెప్పాలి, ఇప్పుడు ఈ మధ్యన ఇంగ్లీష్లో ఎక్కువ ఈ పదం వాడుతున్నారు, ట్రేడింగ్ అని. ట్రేడింగ్ అంటే ఏంటి అంటే, నువ్వు నాకు అది ఇయ్యు, నేను నీకు ఇది ఇస్తాను. ఓకే, నువ్వు అది చేసి పెడితే నేను ఇది చేసి పెడతాను, అంతేగాని ఉచితంగా ఎవరికి ఏమి నేను ఇవ్వను. ఇదేం తప్పేం కాదు సుమా, దీని ఏదో తప్పుగా తీసుకోకండి. ఉచితంగా ఇవ్వడం నిజానికి చాలా తప్పు, అలా చేయకూడదు. డబ్బు తీసుకొని చేయాలి ఏది చేసినా. ఓకే, వణిగ్ అంటే ఇది నువ్వు చెయ్యు, ఇది నేను చేస్తాను, నువ్వు నాకు ఇది ఇయ్యు, నేను నీకు ఇది ఇస్తాను. కార్యసాధకుడు అనమాట. ఎవరిది ఉత్తిగా ఏం పుచ్చుకోడు, తాను కూడా ఏమి ఫ్రీగా పుచ్చుకోడు, తాను డబ్బులు ఇచ్చే పుచ్చుకుంటాడు, అతను డబ్బులు తీసుకునే పని చేస్తాడు. ఓకే, ఇది వణిగ్. ఓకే, భూమి, మళ్ళీ అదే భూమి అంటే అర్తి, డబ్బు తీసుకొని పనిచేసేవాడు, డబ్బు కోసం పనిచేసేవాడు, భూమిలో పుట్టిన వాటి కోసం పనిచేసేవాడు, ఎల్లప్పటికీ ఇక్కడే ఉండిపోతాను అనుకునే ఒక ఒక మనిషి తన యొక్క తరువాతి తరాల కోసం కూడబెడుతున్నట్టి వాడు. ఇదేం తప్పేం కాదు. ఓకే, దీన్ని ఎవరు తప్పుగా తీసుకోవడం అలాంటివి ఏం ప్రయత్నం చేయకండి. మహర్షి మాటలు వేరు, మహర్షుల్లాగా మనం లేం కదా, మనం నేటి సమాజంలో ఉన్నాం. నిజానికి టారస్లో ఉంది గ్రహము, బాగా డబ్బులు వస్తాయి. ఓకే, బాగా డబ్బులు వస్తాయి. వృషభంలో ఉన్న డబ్బు డబ్బు విపరీతంగా డబ్బు సంపాదించడానికి ఉపయోగపడుతుంది, లేదా డబ్బు కారణమై ఉంటుంది ఆ గ్రహానికి. డబ్బు రావడమో డబ్బు పోగొట్టుకోవడమో, డబ్బు దానికి ఒక బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది టారస్కి.
ఓకే, లేదా ఫుడ్, ఫుడ్కు సంబంధించింది కూడా టారస్. ఇందాక చెప్పాను కదా, ఈటింగ్, చూయింగ్, చర్వణము అంటే తినడము, నవలడం కదా. రజహ రజోగుణము కలిగినది. రజోగుణం కూడా డబ్బు సంపాదనకి చాలా అవసరమైనది. ఓకే, దీంట్లో ఏమి తప్పు తీసుకోవడానికి ఏం లేదు. నిజానికి పన్నెండు గళ్ళలో పన్నెండు వాటికి మంచి గుణాలు ఉంటాయి, చెడ్డ గుణాలు ఉంటాయి. అంతేకాని ఓ చోట ఏదో గ్రహాన్ని వేసుకుని అర్రే ఏదో అయిపోయింది అని అనుకోకూడదు. ఓకే, సరే, ఇది చూడండి. తుల తులా లగ్నము, తులా లగ్నం డి వన్లో లేకపోతే డి నైన్లో లేకపోతే డి థర్టీలో, ఈ మూడిట్లో డి వన్ అంటే రాశి, డి నైన్ అంటే నవాంశ, డి D30 అంటే త్రింశాంశ. ఈ మూడింట్లో ఎక్కడున్నా ఎక్కువగా నవాంశ త్రింశాంశంలో ఉన్నప్పుడు ఎక్కువ ఫలితం వస్తుంది. సరే సరే శీర్షోదయి ద్యువీరాఢ్యో ఘటః కృష్ణో రజోగుణి పశ్చిమో భూచరో ఘాతి శూద్రో మధ్య తనుర్ద్విపాత్. ఓకే, శీర్షోదయి అంటే తలతో పుట్టినది, ముందు తల వచ్చినది. ఓకే, నిజానికి ఈ తల రావడము, వెనక ఉన్న తోక రావడము అంటే ఇంకొక అర్థం ఎలా తీసుకోవచ్చు అంటే తల వచ్చినవన్నీ కూడా తెలివైనవి. ఎందుకంటే ముందు తల బయట పెట్టే మనిషికి మనిషికి ఉండవలసిన గుణము, మిగిలిన జంతువులకి మనిషికి తేడా ఏంటి అంటే వాటికి ఉచ్చనీచాలు తెలుస్తాయి మనకి. అంటే ఈ పని ఇక్కడ చేయొచ్చు, ఈ పని ఇక్కడ చెయ్యకూడదు అన్నది మనిషికి మాత్రమే ఉంది. జంతువులకి అలాంటి నిబంధన ఏం లేదు. అవి ఎక్కడైనా ఏ పనైనా చేయొచ్చు. మలమూత్ర విసర్జన ఉంది, అందరూ చూస్తుండగా పబ్లిక్గా చేస్తాయి. మనం అలా చెయ్యంగా, మనం సంఘంలో ఉన్నాం, అదొక అర్థం. అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా చాలా అర్థాలు ఉన్నాయి, అవి మనం మరోసారి ఎప్పుడైనా చూద్దాం. ఎందుకంటే ఆ ఒక్క ఒక్క మొక్కకే నాకు తెలిసి ఒక గంట సేపు పడుతుంది లెక్చర్ శీర్షోదయి అన్న మాటకి. లేదా ద్విపద, త్రిపద, ద్విపద, చతుష్పద, బహుపద కూడా ఒక రోజు ఎప్పుడైనా కూర్చుని దాని మీద కేటాయించి చేద్దాం. రెండో సందర్భం రావాలి, ఇప్పుడు చెప్పి ఉపయోగం లేదు. ఆ ఆ సందర్భం వచ్చినప్పుడు అప్పుడు చెప్పామనుకోండి, అది హత్తుకొని అక్కడ ఉండిపోతుంది. ద్యువీరాడ్యు, ద్యువీరా ద్యు అంటే పగలు, కాంతి ఉన్న సమయము అని. సో పగలుగా ఉన్నప్పుడు తులా లగ్నము చాలా, లేదా తులలో ఉన్న గ్రహము చాలా బలముగా ఉండగలదు. తుల బలాన్ని ఎప్పుడు ఇస్తుంది అంటే పగలు. ఓకే, ఘటః, ఓకే ఘటః ఘట అంటే సమూహము, అందరినీ కలిసి ఉండడాన్ని ఘట అంటారు. ఘటము అంటే నీరు. ఓకే, అంటే మనిషి ఎమోషనల్గా ఉండవచ్చు, లేదా కష్టపడుతూ ఉండవచ్చును. మనిషి ముందుకెళ్ళాలి అనే ప్రయత్నం తులలో చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, కనుక ముందుకెళ్ళడం కోసం కష్టపడడం, ఎందుకంటే శుక్రుడు పాలిస్తున్న ప్లేసు ముందుకెళ్ళడం కోసం కష్టపడుతున్న వ్యక్తి, ఇలా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఎందుకంటే శుక్రాచార్యుడు చూడండి, అతని జీవిత చరిత్ర చూస్తే మీకు అర్థమవుతుంది. శుక్రుడు ఎప్పుడూ కూడా విష్ణువుతో పోరాడాడు. ఒక రకంగా చెప్పుకోవాలంటే శుక్రుడు రాక్షసుల వైపు నించుని విష్ణువు అంతటి వాడిని ఎదిరించాడు. కాబట్టి విష్ణువు అంతటి వాళ్ళని ఎదిరించడానికి ఎంత పోరాటం చేయాలి, ఎంత ఎంత ప్రయాస పడాలి, ప్రయాస అంతా మీకు లిబ్రాలో కనిపిస్తుంది. కృష్ణో అంటే నల్లగా ఉన్నవాడు. ఓకే, తులలో నలుపు. ఇందాకలా మనం అక్కడ వృషభంలో ఏం చూసాం? శ్వేత చూసాం, మొదటి పదం చూసాం కదా. చూడండి, శ్వేత మొదటి పదం. అంటే శుక్రుడు పాలించే రెండు రాసుల్లో ఒకటి తెల్లగా ఉంది, ఇంకొకటి నల్లగా ఉంది. ఇవి ఎక్కడ వాడుతున్నాం మనము? నవాంశలోని త్రింశాంశలోని ఎక్కువ కనిపిస్తుంది. డి వన్లోని రంగు, డి వన్లోని ఒడ్డు పొడుగులు చూసి చెప్పకండి, అలా రావు ఫలితాలు. నవాంశ త్రింశాంశ చూడండి, దాని నుంచి మీరు డిసైడ్ చేయవచ్చు. ఓకే, కృష్ణు నల్లని వాడు, రజోగుణి ఇందాకలు చెప్పినట్టుగానే రజోగుణము ఉన్నవాడు డబ్బు సంపాదన వెనక పలగ పడగలడు, డబ్బు సంపాదనని ప్రధానముగా పెట్టుకోగలడు. అలాగే సత్ సాత్వికముగా ఉన్నవాడి కంటే రజస్సు ఉన్నవాడు ఎక్కువ డబ్బు సంపాదించడానికి ప్రయత్నం చేయగలడు, ప్రయత్నం ఎక్కువ పెడతాడు డబ్బు సంపాదన మీద. ఇదేం తప్పేం కాదు సుమా, ఇది నేటి నేటి కాలమాన పరిస్థితులకి చాలా అవసరం. పశ్చిమో ఇందాకలు చెప్పినట్టుగా ఇది వాయుతత్వ రాశి కనుక పశ్చిమంలో బలంగా ఉంటుంది. ఓకే, భూచరో, ఓకే, భూమి మీద ఎక్కువసేపు చరిస్తుంది. ఓకే, అంటే కార్లు వంటివి ఇష్టపడి వాటిల్లో ప్రయాణం చేసేవాడు అని ఒక అర్థం తీసుకోవచ్చు. ఘాతి, ఓకే, ఘ అతి, ఓకే, ఘ అంటే పుణ్యము, పుణ్యము బాగా చేసుకుంటున్నవాడు అని ఒక అర్థం కూడా వస్తుంది ఘ అతి అంటే కూడా. ఓకే, అందరికి తెలుసు ఘాతి అంటే అందరికీ తెలుసు. ఘాతము అంటే దెబ్బ వేయడం, చంపడం, టార్చర్ చేయడం, ఇవన్నీ కూడా మీకు తుల చేస్తుంది. కారణం ఏంటంటే తుల కాంపిటీషన్లో ఉంటుంది. తుల పరిగెడుతూ ఉన్నప్పుడు అవతల వాడిని దెబ్బతీసి ఇది ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది కాంపిటీషన్కి. ఎందుకంటే శుక్రాచార్యుడు చేసిన పని ఏంటి? ఎలాగ ఇంద్రుణ్ణి దించేయాలి, ఇంద్రుణ్ణి దించేసి ఎలాగ నేను వీళ్ళని ఎక్కించాలి, ప్రహ్లాదుణ్ణి ఎలా ఎక్కించాలి, లేదా ప్రహ్లాదుడి కొడుకు అయిన మహాబలిని ఎలా మనవడైన మహాబలిని ఎలా ఎక్కించాలి. ఓకే, దాని మీద ఉంటాడు ఇంద్రుడు, శుక్రుడు. ఓకే, శూద్రో మనం శుక్రుడు గురించి మాట్లాడుకుంటున్నప్పుడు చాలాసేపు మాట్లాడుకున్నాం. తుల ఎప్పుడు లేదా శుక్రుడు ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర అయితే బలము లేదో వాళ్ళ పక్కకి వెళ్ళి నించుంటాడు. ఓకే, శూద్రం అంటే ఏదో కాస్ట్ అని కాదు ఇది ఉద్దేశము, బలము లేని వాడి పక్కన నించున్నవాడు. ఓకే, ఎందుకంటే శూద్రుల్ని నిజానికి శని పాలిస్తున్నాడు. ఎందుకంటే కర్షకులై ఉంటారు. శూద్రులు అంటే కర్షకులు, ఫార్మర్స్, మామూలు ప్రజానికం అంతా శూద్రుల్లోకి వస్తారు. వర్తకం చేసేవాళ్ళని వైశ్యులు అన్నప్పుడు మిగిలిన వర్తకం కానీ రాజ్యం కానీ చేయకుండా, లేకపోతే బ్రాహ్మణులాగా మంత్రజపాలు అవి చేయవలసిన అవసరం రాకుండా ఉన్న వాళ్ళని శూద్రాన అనే పదంతో విభజించారు. కనుక మార్జినలైజ్డ్ పీపుల్, నేటి సమాజ పరిస్థితుల్లో ఇవేవి చెల్లవు. ఇదేదో శూద్ర, ఇదేదో బ్రాహ్మణ అనుకోవడానికి ఇవేం చెల్లవు. దాంట్లో వెనకాలన్న అసలు మీనింగ్ తీసుకోండి, ఉపయోగపడుతుంది. ఓకే, కనుక వెనకనున్న వాళ్ళు బాగా వెనకబడి ఉన్న వర్గాలని పైకి తీసుకో, అంటే కులంలో కాదు సుమా, ఇది మళ్ళీ చెబుతుంది. వెనక వెనకబడి ఉన్నవాళ్ళు, క్లాస్లో వెనకబడ్డ వాళ్ళు కావచ్చు, జీవితంలో వెనకబడ్డ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరినీ సపోర్ట్ చేసేవాడు. ఓకే, వాళ్ళతో కలిసిపోయిన వాడు. మధ్య తనువు, బాగా లావు కాదు, బాగా సన్నము కాదు, అటువంటి శరీరాకృతి ఉన్నవాడు. ద్విపాత్, రెండు కాళ్ళు ఉన్నవాడు. ఏమిటి అందరికీ రెండు కాళ్లే కదా ఉంటాయి అనుకుంటే, అంటే పూర్తిగా మనిషిలాగా ప్రవర్తించడానికి ఉన్నవాడు. శీర్షోదయము, ద్విపాత్. ఓకే, ఈ ద్విపాత్కి శీర్షోదయకి ఇంకొంచెం ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, నేను మరోసారి ఎప్పుడైనా చెబుతాను. ప్రస్తుతానికి తెలుసుకోవాల్సింది ఏంటంటే, లావుగా ఉన్నాడా సన్నగా ఉన్నాడా అన్న దాన్ని ఎందుకు ఇచ్చేస్తున్నాము, కరెక్ట్ చేసుకోవడానికి టైంని. అట్లీస్ట్ డి థర్టీ లెవెల్లో మ్యాచ్ అయ్యి ఉండాలి. డి థర్టీ చూసారంటే డి థర్టీ మీకు ఎవ్రీ వన్ టూ మినిట్స్లో మారిపోతుంది. చూడండి, డి థర్టీ ఎప్పుడు మారుతుంది, ట్వంటీ ఫోర్ సెకండ్స్లోని త్రీ మినిట్ ఫార్టీ ఎయిట్ సెకండ్స్లోని, ప్రతిసారి ఇంతే, అటు ఇటు రెండు రెండు నిమిషాల్లో మారిపోతుంది మనిషి యొక్క తత్వం. కాబట్టి మీకు ఆ నియరెస్ట్ మినిట్స్కి మీరు కరెక్ట్ చేసుకోవచ్చు మీ మీ టైంని. మీ డి థర్టీ నేర్పించినప్పుడు ఇంకా విస్తారంగా తెలుస్తాయి. ఎందుకంటే కొందరికి ఏదో మెడ నొప్పి ఉంటుంది, ఏ పెద్ద జబ్బేం కాదు అది, ఏదో చిన్న మెడ నొప్పి ఉంది, లేకపోతే చిన్న కాలు నొప్పి ఉంది, లేకపోతే ఏంటో చిన్నప్పటి నుంచి నాకు ఫలానా ఇది ఉంది, అది పెద్ద ఏమి జీవితాన్ని ఏదో అడ్డేసేస్తున్నట్టు కాదు, ఏదో చిన్న సైజు ఇబ్బంది అది అందరికీ ఉంటుంది. ఏ బాడీలో ఎక్కడో ఏదో చిన్న లోపం అందరికీ ఉంటుంది, అక్కడి నుంచి పట్టుకోవచ్చు. లేదా కొందరికి ఏమిటోనండి, నేను ఎక్కువ తింటే అరిగించుకోలేను, ఇది ఇంతే ఇంత పిసరే తింటాను, ఎక్కువ తినలేను, ఓకే, డైజెషన్ ఇష్యూస్ అది ఉందా, మెడ నొప్పి ఉందా, లేకపోతే ఊరికే వెన్ను నొప్పి ఉందా, ఎందుకు ఏం నొప్పి ఉంది అన్న దాన్ని బట్టి కూడా డి థర్టీ నుంచి తెలుసుకోవచ్చు.
అది అది ఒక్కొక్క అడుగుగా నేర్చుకోవడం కుదురుతుంది, ఒకే మాట అన్నీ నేర్చేసుకోలేం కదా. సో ప్రస్తుతానికి డి థర్టీలోని బాడీ బాడీ సైజు, కలరు ఇలాంటివి చూడండి. లిబ్రా చూసాము, టారస్ చూసాము, కనుక ఇప్పుడు వీనస్ చూద్దాం, శుక్రుణ్ణి చూద్దాం. సుఖీ కాంతవపు శ్రేష్ఠ, నిజానికి ఎలా చదవాలంటే సుఖీ కాంతవపు శ్రేష్ఠ సుందరాక్షో భృగో సుత కపాధీ కానిలాత్మా చ కావ్యకృత్ వక్రమూర్ధజ. ఓకే సరే. సుఖీ సుఖముగా ఉండడానికి చూసేవాడు, సుఖాలని తీసుకొచ్చేవాడు, సుఖాలని అనుభవించేవాడు. కాంతవపుహు అంటే మెరుస్తున్న శరీరము కలిగిన వాడు. ఓకే, అలాగే వపు శ్రేష్ఠ, కాంత వపు శ్రేష్ఠ బాగా పెద్ద శరీరము ఉన్నవాడు లేదా మంచి శరీరము కలిగిన వాడు, ప్రపోర్షనేట్గా శరీరం ఉన్నవాడు, ఒడ్డుకు తగ్గ పో ఏమంటారు పొడుక్కు తగ్గ లావు ఉన్నవాడు. ఓకే, కాంతవపు శ్రేష్ఠ అందంగా ఉన్నవాడు, పొడుక్కు తగ్గ లావు ఉన్నవాడు. సుందరాక్షో, శుక్రుడిని ఎప్పుడు కంటితో గుర్తుపడతా ఉంటారు, చాలా అందమైన కన్నులు ఉన్నవాడు. ఓకే, కళ్ళు మాట్లాడతాయి కొందరికి, ఆ కంటి కళ్ళతో మాట్లాడతారు అటు ఇటు తిప్పుతూ. ఓకే, దాన్ని బట్టి శుక్రుడు బాగున్నాడు అన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. సుందరాక్షో. ఓకే, భృగో సుత అంటే శుక్రుడు అని అర్థం, భృగు కొడుకు అని అర్థంలో. ఓకే, కఫ కఫ శరీరము కలిగిన వాడు. కావ్యదృద్ అంటే కవితలు రాయడానికి, కవిత్వం చెప్పడానికి, కావ్యాలు రాయడానికి, మంచి భాష వాడడానికి శుక్రుడు ప్రతీక. ఓకే, కనుక శుక్రుడు లగ్నంలో డి థర్టీలో లేకపోతే డి నైన్లో దానికి సంబంధించిన వాటిలో ఉన్నప్పుడు మంచి కావ్యాలు రాయడం, పోయట్రీ అంటాం కదా, కవిత్వం చెప్పడం, కాయాలు కావ్యాలు రాయడము, అటువంటివి కనిపించవచ్చు. వక్రమూర్ధజ, వక్రమూర్ధజ అంటే వంగిన శరీరము కలిగిన వాడు ఒక అర్థము. తర్వాత మెడ మెడ దగ్గర ఇబ్బంది ఉన్నవాడు ఒక అర్థము. మూర్ధజ అంటే నిలబెడుతూ మెడ మీద నిలబడుతున్నది అని ఒక అర్థం వస్తుంది. వక్రమూర్ధజ మెడ దగ్గర ఇబ్బంది ఉన్నవాడు కానీ, తలకాయ దగ్గర ఇబ్బంది ఉన్నవాడు కానీ, వంక మెడ పెట్టేవాడు అంటారు చూడండి, వంకగా ఉంటాయి మెడలు, వక్రమూర్ధజ ఒక అర్థము. లేదా కంప్లీట్గా ప్రపంచం అంతా ఒక దిక్కెడుతోంది, శుక్రుడు ఒక్కడు తల వెనక్కి తిప్పుతూ ఉంటాడు. మీకు అస్ట్రానమీలో కూడా చెప్తారు, ప్లానెట్స్ అన్నీ ఒకవైపు తిరుగుతూ ఉంటే శుక్రుడు ఒక్కడు ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతున్నాడు. ఓకే, ఇది రొటేషన్, రెవల్యూషన్ కాదు, రొటేషన్. కనుక ప్ర శుక్రుడు ఏం చెప్తున్నాడంటే ప్రపంచంలో ఉండడం ఇంపార్టెంట్, సుఖం అనుభవించడం ఇంపార్టెంట్. మిగిలిన అన్ని గ్రహాలు మోక్షకారకత్వాలు ఉంటాయి, శుక్రుడు మాత్రం కంఫర్ట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాడు. వక్రమూర్ధజ అంటే అదొక అర్థం కావచ్చు, జిత్తుల మారితనం కూడా కావచ్చు. జిత్తుల మారితనం అంటే తప్పుగా కాదు, అవతలి వారి ఎత్తుకి ఇతను పైవెత్తి వేయగలడు. కృష్ణుడు ఏంటంటారు, విష్ణుమూర్తంతటి వాడు ఇంద్రుణ్ణి కూర్చోబెట్టినప్పుడు శుక్రాచార్యుడు ఏ పాటండి? శుక్రాచార్యుడు విష్ణుమూర్తితో పోరాడినట్టు ఓ రకంగా వెళ్ళి తిన్నగా బాణాలేసి విష్ణుమూర్తిని చంపలేదు. కానీ మరి ఇంద్రుడిని ఒప్పుకోకుండా ప్రహ మహాబలిని కూర్చోబెట్టడం, ప్రహ్లాదుని కూర్చోబెట్టడం ఎవరు చేశారు? శుక్రాచార్యుడే చేశాడు కదా. వక్రమూర్ధజ అంటే, మూర్ధజ అంటే తలకాయి, తలకాయని వక్రంగా పెట్టాడు కదా, ఇంద్రుడి వైపుకు కాకుండా బలి వైపుకు పెట్టాడు. ఓకే, వక్రమూర్ధజ లేదా బుర్ర తిరుగుడు ఉన్నవాడు, లోపల బుర్ర వెరైటీ బుర్ర ఉన్నవాడు. ఇది చాలా ఇంపార్టెంట్ ట్రైట్. ఈ రోజుల్లో ఈ కాలమాన పరిస్థితుల్లో చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు ఏదో పెద్ద సమస్య వచ్చింది, దాన్ని ఇలా కాదు, దాన్ని ఇలా వెనక నుంచి పరిష్కరించుకుని వద్దాం, కొత్తగా ఆలోచన చేయగలిగిన వాడు శుక్రుడు. ఓకే, చాలా ఇంపార్టెంట్ శుక్రుడు. ఓకే.